నమస్కారం, ప్రజాదర్శిని న్యూస్ ఛానల్కి స్వాగతం. సత్తుపల్లి మున్సిపల్ మూడవ వార్డు అంబేద్కర్ నగర్ కాలనీలో తెలంగాణ రాష్ట్ర ప్రజా పరిపాలన అభయహస్తం గ్యారంటీ పథకాల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుండి దరఖాస్తులు ఎటువంటి పక్షపాతం లేకుండా చూడాలి అని, ప్రజలకు దరఖాస్తులు పూర్తి చేసే ప్రక్రియ తెలియజేయాలి అని తెలిపారు. అర్హులు గల ప్రజలందరికీ పథకాలు అందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో Sathupalli municipal commissioner Sujatha, municipal chairman Kosampudi Mahesh, vice chairman Thota Sujalarani, councillor Dudipalla Rambabu, Nagul Meera, Mandapati Padma, Jyothi, Moulali, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గెలిపించినందుకు ఈ అవకాశం నాకు వచ్చింది కనుక మీ అందరికీ పేరు పేరునా కూడా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వేదికను అలంకరించిన మన పెద్దలందరికీ, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, చెల్లగుల్ల కృష్ణయ్య గారికి, మన సర్పంచ్ గారికి, ఎంపీటీసీల కౌన్సిలర్స్ అందరికీ కూడా నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము మన ప్రజలు ఆకాంక్షించినట్టే మనము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన బ్రతుకులు బాగుపడతాయి, మనం అభివృద్ధి ప్రయా అభివృద్ధి దిశగా ప్రయాణిస్తాము అని బలంగా నమ్మారు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనుకున్నారు. అదేవిధంగా అందరినీ కూడా గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మీకు మన సోనియా గాంధీ గారు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో అవి వంద రోజుల్లో అమలు చేస్తామని అందరం హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల లోపలే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అందించడం జరిగింది. దానివల్ల ఎంతోమంది మహిళలకి, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎంతో లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా ఇంతకుముందు రాని ఆపరేషన్లు కూడా, డిసీజెస్ కూడా అందులో చేర్చడం జరిగింది. పది లక్షల వరకు పరిమితి పెంచడం జరిగింది. అంతేకాకుండా మోకాలు మార్పిడి ఆపరేషన్ కూడా అందులో చేర్చడం జరిగింది. కనుక ఇది మన పేదలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనది. దీనికోసం మనం మన రేవంత్ రెడ్డి గారికి, మన సోనియమ్మ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మనం నెల కూడా గడవలేదు, వెంటనే మన ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఐదు అప్లికేషన్స్ అంటే ఐదు పథకాలకి కలిపి ఒకే అప్లికేషన్ ఫామ్ తయారు చేసి మనం ఇంటి ముందుకు పంపించడం జరిగింది. మన ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టుగానే ప్రజాపాలన అంటే మనం అధికారుల చుట్టూ తిరగడం కాదు, ప్రజల దగ్గరికి అధికారులు వస్తారు, మీ విన్నతులు స్వీకరిస్తారు, మీకు తగు న్యాయం.
మనకు కావాల్సిన అవసరాలన్నీ ఒక అప్లికేషన్లో రెండు మూడు అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సింపుల్ ఏం లేదు, ఆ కాలమ్స్ అన్ని ఫిల్అప్ చేసి ఒక ఆధార్ కార్డును రేషన్ కార్డు జిరా తర్వాత ఇవి కాకుండా ఏమన్నా వేరే సమస్యలు ఉన్నా కూడా అవి కూడా ఇప్పుడే అప్లికేషన్ రాసి మీరు ఇస్తే సపరేట్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆరో తారీఖు దాకా జరుగుతుంది. ఇవాళ ఇవ్వని లేని వాళ్ళు ఆరో తారీఖు దాకా కూడా మీరు ఇవ్వచ్చు. ఒకవేళ ఏమైనా మిస్ అయినా కూడా ఇది నిరంతర ప్రక్రియ, మళ్ళీ నాలుగు నెలల్లో మళ్ళీ పెట్టడం జరుగుతుంది కనుక మీరెవ్వరూ బెంగపడాల్సిన పని లేదు. అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిసారి వస్తాయని ఏం లేదు. వాళ్ళు ముందుగా ఎవరైతే అర్హులు, ఎవరైతే అత్యంత పేదరికంలో ఉన్నారు, ఎంత అవసరం ఉంది అనేది మనం మళ్ళీ సర్వే చేసి అప్పుడు ఫస్ట్ వాళ్ళకి అందించడము, తర్వాత రెండో విడతలో ఇంకొంతమందికి అలాగా వస్తాయి. అప్లై చేసినప్పటి నుంచి అందరికీ అందవు, అందరికీ విడతల వారీగా వస్తాయి కనుక మీరందరూ గమనించాలి. ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ ఎటువంటి పక్షపాతం లేకుండా, అందరికీ ఏ పార్టీ అని కాదు, ఇక్కడ అందరూ ప్రజలే, అందరూ అందరికీ కూడా నిష్పక్షపాతంగా అందిస్తాము. ఇది మన రేవంత్ రెడ్డి గారి మాట, మన భట్టి విక్రమార్క గారి మాట, అలాగే మన పొంగులేటి శ్రీనాన్న గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ అందరూ కలిసి నిర్ణయం తీసుకున్న విషయం ఇది. కనుక ఎటువంటి పక్షపాతం లేదు. అత్యంత అర్హులైన వాళ్ళకి ఈ పథకాలన్నీ సక్రమంగా అందుతాయని మీ అందరికీ హామీ ఇస్తున్నాము. అంతేకాకుండా ఇంతకుముందు నేను ఎలాగైతే చెప్పానో ఎప్పుడూ ప్రజల్లోకి అందుబాటులో ఉంటాం, నేను కానీ దయానంద్ గారు కానీ. మీరు ఏ సమస్య అయినా కూడా మా దగ్గరికి ఎప్పుడైనా వచ్చి మీరు పరిష్కరించుకోవచ్చని ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీ సేవలోనే మేము తరిస్తామని, మీరు నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఇప్పుడు ఇది పాల పాలకులం కాదండి, మేము సేవకులం. ఇంకా మా బాధ్యత పెరిగింది. మీరు గెలిపించారు, మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మాది కనుక మేము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మేము సేవ చేసుకుంటూ ఉంటామని ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరి ఒకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను యా అలాగే మన నూతన సంవత్సరం వస్తుంది, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతకాలం మనం ఎలాగైతే ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉన్నామో ఇక ముందు మన భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉండాలని మీ అందరికీ ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you very much. ఒక చిన్న మాట, కరోనా మళ్ళీ వచ్చింది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందులాగే మాస్కులు యూజ్ చేసి కొంచెం సోషల్ డిస్టెన్స్ చేసి ఎక్కువగా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవద్దు, అదొకటి చెప్తున్నాను. నేను షేక్ హ్యాండ్ ఇవ్వలేదని ఎవరు ఫీల్ అవ్వద్దు. ఇప్పుడు ఇందాక చెయ్యి ఇచ్చారు, ఇవ్వలేకపోయాను, ఇదే కారణం కనుక మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మనకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు, మళ్ళీ లాక్డౌన్ పరిస్థితులు రాకుండా చూసుకుందాము. అలాగే ఏ చిన్న అనారోగ్యమైనా కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకొని తగిన మందులు వాడాలని మీ అందరికీ సూచన ఇస్తున్నాను. Thank you.
Audio Jungle.